మీరు చూస్తున్నారు Telangana Samachar. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో సోహం అకాడమీ ఆధ్వర్యంలో అందిస్తున్న రోబోట్స్ ఎడ్యుకేషన్ విద్యార్థులకు కొత్త అవకాశాలను అందిస్తోంది. సైన్స్, టెక్నాలజీ రంగాల్లో అభిరుచి కలిగిన చిన్నారులకు ఇది ఒక వేదికగా నిలుస్తోంది. సిద్ధాంతంతో పాటు ప్రాక్టికల్గా రోబోట్స్ నిర్మాణం, వాటి వినియోగం గురించి అవగాహన కల్పించడం ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకత, సమస్య పరిష్కార నైపుణ్యాలు పెంపొందుతున్నాయి. ఇటీవల సప్తగిరి కాలనీ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులు ప్రదర్శించిన రోబోటిక్స్ ప్రయోగాలను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పరిశీలించి ప్రశంసించారు. విద్యార్థులు స్వయంగా రూపొందించిన పరికరాల వినియోగాల గురించి అడిగి తెలుసుకొని వారు భవిష్యత్తులో రాణించాలని ఆకాంక్షించారు. జిల్లాలోని పదిహేను పాఠశాలల్లో ఉచితంగా అందుతున్న ఈ శిక్షణతో విద్యార్థులు స్వయంగా ఆవిష్కరణలు చేయగలుగుతున్నారని అన్నారు. అదనంగా, జిల్లా సైన్స్ మ్యూజియంలో ఒక గదిని రోబోటిక్స్ కోసం కేటాయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సోహం అకాడమీ ప్రతినిధులు పాల్గొన్నారు.
అల్ట్రాసోనిక్.
ఇది ఒక మంచిగా
This activity known as home automation using a smartphone.
Home automation using smart phone. Okay.
We are using automation.
What, what is that?
Fan on, A C on. మనం కావాలన్నప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఆఫ్ చేసి ఆఫ్ చేయడం మర్చిపోతే ఫోన్ ద్వారా ఆఫ్ చేయవచ్చు. షాపింగ్ మాల్లో పెద్ద పెద్ద అన్ని చోట్ల తిరగడం కంటే ఒక చోట ఉండి ఫోన్ ద్వారా ఆఫ్ చేస్తే దానికి.